A I artificial intelligence అంటే కృత్రిమ మేధలో మనం మేటి కావాలంటే ఏం చేయాలి? రైట్లో కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులోనే డీప్ సీక్ are one విడుదలైందనమాట. ఈ సంచలనాల తర్వాత భారత్లో నడుస్తున్న చర్చ ఏంటంటే మనదైన లార్జ్ లాంగ్వేజ్ మోడల్ ఎల్ఎల్ఎం ఒకటి తయారు చేసుకోవాలని, ఇందుకు అవసరమైన ఏఐ చిప్స్ను అందుబాటులో ఉండేలా చూసుకోవాలని, మరోవైపు ప్రభుత్వం కూడా సొంత ఎల్ఎల్ఎం అభివృద్ధిపై ప్రకటన కూడా చేసిందనమాట. మనదైన లా లార్జ్ లాంగ్వేజ్ మోడల్ అనమాట. కొన్ని నెలల వ్యవధిలోనే ఇది అందుబాటులో వస్తుందని కూడా ప్రభుత్వం చెప్తుంది. కొన్ని నెలల్లో అందుబాటులో వస్తుందని చెప్తున్నా సరే నేషనల్ ఏఐ మిషన్ స్టార్టప్లు పరిశోధకులు కోసం పదివేల జీపీయూలు అందుబాటులో కూడా తెచ్చినట్లు వివరించింది ప్రభుత్వం. అంతేకాకుండా ఈ లార్జ్ లాంగ్వేజ్ మోడల్తో పాటు స్మాల్ లాంగ్వేజ్ మోడళ్ళు, ప్రాథమికమైన ఏఐ మోడల్ తయారీ కూడా పిలుపు వచ్చింది అనమాట, తయారు చేయాలనుకుంటున్నారు. ఈ చర్చలను ఆహ్వానం అయినప్పటికీ ఇవే సరిపోవు. డీప్సీక్ విజయం నేపథ్యంలో చేపట్టాల్సిన పనులు ప్రాథమికంలో ఇవి లేవని చెప్పాలి. అతి తక్కువ ఖర్చు, శిక్షణతో అద్భుతమైన ఎల్ఎల్ఎంలను రూపొందించవచ్చని డీప్సీక్ ఇప్పటికే రుజువు చేసింది. చౌక ఆవిష్కరణ ఆవిష్కరణకు పేరు పొందిన భారత్కు ఇది ఎంతో సంతోషించదగ్గ సమాచారం. అయితే దీని అర్థం సొంత ఎల్ఎల్ఎంల అభివృద్ధి ఏఐ ఆధిపత్యానికి తొలి అడుగని కాదు. ఎల్ఎల్ఎం అంటే లార్జ్ లాంగ్వేజ్ మోడల్లే ఏఐ ఆధిపత్యానికి తొలి అడుగు అనుకోమాట. అమెరికా ఇతర దేశాలు ఎల్ఎల్ఎంలను డీప్ సీక్లో ఉన్న ప్రధానమైన తేడా ఏంటంటే శిక్షణకు సంబంధించి భిన్నమైన వైఖరి తీసుకోవడము. ఈ వైఖరి కారణంగానే దాని శిక్షణ అయిన ఖర్చు చాలా తక్కువగా ఉందన్నమాట. భారత్లోని టెక్నాలజీ నిపుణులు గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏమంటే స్థూలంగా మూడు. ఒకటి, ఏఐలో సృజనాత్మకతను పెంచే అన్ని ప్రాథమిక అంశాల ఏర్పాటుకు ప్రాధాన్యత ఇవ్వడం. ఇందుకు ఏఐలో అత్యున్నత నైపుణ్యం కలిగిన వారు అవసరం అన్నమాట. అలాగే మనదైన డేటా సెంటర్లు, రేపటి తరం రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ దృష్టికోణం కూడా కావాల్సి ఉంటుంది వస్తుంది అన్నమాట. ప్రస్తుతం భారత్లో అత్యున్నత స్థాయి ఏఐ నైపుణ్యం లేదు. భారతీయ మూలాలను ఏఐ నిపుణులు దురదృష్ట దురదృష్టవశాత్తు సిలికాన్ వ్యాలీలో పనిచేస్తున్నారు. పెర్ప్లెక్సిటీ ఏఐ సృష్టికర్త అరవింద్ శ్రీనివాస్ భారత్లో చేపట్టే ఏఐ కార్యక్రమం నిధులు సమకూర్చేందుకు సిద్ధమని అంటున్నాడే కానీ ఇక్కడికి వచ్చేందుకు మాత్రం ఇష్టపడటం లేదు. అంటే భారత్లోని నిపుణులందరూ సిలికాన్ అమెరికాలో ఉంటున్నారు నిపుణులు, కానీ అమెరికాలో రావట్లేదు అనమాట. అమెరికాలోని పెర్ప్లెక్సిటీ ఏఐ బాగా పాపులర్ కాబట్టి ఈ నిర్ణయం సరైనదే అనిపిస్తుంది. కానీ ఏ విషయంలో భారత్ నుంచి మేధావులను మేధావులకు వలసను అరికట్టేందుకు ఏదైనా చర్య చేపట్టడం అవసరం కూడా ఉందన్నమాట. దేశంలో టెక్నాలజీ రంగాన్ని సమర్థంగా వినియోగించుకునేందుకు తగిన వ్యూహం కూడా కావాలి. ఇప్పుడు యూపీఐ లాంటి వ్యవస్థ ద్వారా భారత్కు సంబంధించిన డేటా పెద్ద ఎత్తున ఉత్పత్తి చేస్తున్న వీటి ఆధారంగా డేటా సెంటర్లను ఇప్పటి వరకు ఏ ఏ స్టార్టప్లు తయారు చేసుకోలేకపోయాయి.
అంటే మనం యూపీఐ ఉంది కదా, మనం పెద్ద డేటా వస్తుంది యూపీఐ ద్వారా, కానీ మనం డేటా సెంటర్లను ఏ స్టార్టప్లను మనం తయారు చేసుకోలేకపోయాం. ఇలాంటివి అనేక డేటా సెంటర్లు వేరు వేరు చోట్ల పడి మూలుగుతున్నాయి. వీటన్నిటిని ఉపయోగించుకుని ఎలాగో చూడాలి. అలాగే భారతీయ are and D పరిశోధన అభివృద్ధి రంగానికి కూడా ప్రోత్సాహం అవసరం. ఆ మధ్య అమెరికా పర్యటన వెళ్ళినప్పుడు అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్కు అమెరికా చెందిన నేషనల్ సైన్స్ ఫౌండేషన్ మధ్య ఒప్పందం కుదిరింది అనమాట. భారత్ మోదీ గారు ఇక్కడికి అమెరికా వెళ్ళినప్పుడు అమెరికాలో నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్కి మన భారత్లోని భారతీయ are and D పరిశోధన అభివృద్ధికి మధ్య ఒప్పందం జరిగిందనమాట. ఇది నేషనల్ సైన్స్ ఫౌండేషన్ సెంటర్ మధ్య జరిగింది ఒప్పందం. అలాగే ఏఐలో పరిశోధన వర్తించింది ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ రంగం కూడా పెట్టుబడి పెట్టాలని చూస్తున్నాయి. ఇవన్నీ చేయడం ద్వారా మాత్రమే సురక్షితమైన ఎల్ఎల్ఎం లేదా ఇంకో వినూత్నమైన ఏఐ ఉత్పత్తి ఆవిష్కారం అవుతుంది. ఇలా చేయడం ద్వారా భారత ప్రపంచ స్థాయిలో తనని గుర్తింపు పొందగలుగుతుంది. అంటే లాంగ్ లాంగ్వేజ్ మోడల్ని మనం అభివృద్ధి చేయాలన్నమాట. ఇక రెండో విషయం ఏంటంటే భారత్ ఏఐ వినూత్న ఆవిష్కరణ కోసం ఓపెన్ సోర్స్ పద్ధతిని అవలంబించడం మేలు. డీప్సీక్ are one, Mistral వంటివి అన్నీ ఓపెన్ సోర్స్ పద్ధతిలో అభివృద్ధి చెందినవే. ఇలాంటివే మేలు. చాట్ జీపీటీ వంటి క్లోజ్ స్టోర్స్ ఎలా ఏమన్నా ఎలా మేలా అన్న చర్చ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా నడుస్తుంది. అంటే క్లోజ్ సోర్స్ మంచివి కాదనమాట, ఓపెన్ సోర్స్ మంచివి. చర్చ కూడా జరుగుతుంది. ఫ్రాన్స్కు చెందిన Mistral, U S company Meta, China company డీప్సీ డీప్సీక్లు open source బాట పట్టాయి. భారత్ కూడా ఇదే పద్ధతిని ఎంచుకోవాలి. ఓపెన్ సోర్స్ ఓపెన్ సోర్స్ ద్వారా భారత స్టార్టప్ కంపెనీ పరిశోధకులు మెరుగ్గా పోటీ పడగలుగుతారు. అదే క్లోజ్ సోర్స్ అనుకోండి, విదేశాల ఏఐలపై ఆధారపడడం మరింత ఎక్కువ అవుతుంది. ఓపెన్ సోర్స్ బాట పట్టేందుకు యూరోప్తో పాటు దక్షిణ దేశాలు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి భారత్కి అందరి మేలు చేసేలా ఆయా దేశాలతో ఏర్పాటు చేసుకోవడం మంచిది. మూడో అంశం, ఏఐలో పోటీతత్వాన్ని పెంచేందుకు భారత్ తక్షణ ప్రయత్నాలు మొదలుపెట్టాలి. అంతర్జాతీయ స్థాయిలో ఏఐ నుంచి రక్షణ ఎలా అన్న అంశంపై ప్రస్తుతానికి అంత దృష్టి దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు. అంటే ప్యారిస్ సదస్సులో అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఏఐ అమెరికా వైఖరి ఏమిటని స్పష్టంగా చెప్పారు. ఈ రంగంలో చైనా పై స్థాయిలో ఉంది కాబట్టి అమెరికా కూడా ఎలాగైనా ఈ రేసులో తనది పై చేయి అనిపించుకోవాలని చూస్తుంది. ఈ పోటీలో భారత్ కూడా తనదే అని పిచ్చగా నిరూపించుకోవాలి. ఎప్పటికప్పుడు మారిపోతున్న ఈ పోటీ తీరుతెన్నులను ఒడిసిపెట్టుకోకపోతే కష్టమే. అందుకే ఏఐ నైపుణ్యాలను పెంచేందుకు ఏఐఆర్ఎన్డికి సంబంధించిన ఏర్పాటు చేసిన సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ వాడకాన్ని తగిన వ్యూహం రూపొందించాలి. యూపీఐ వంటి భారత్ యూపీఐ వంటి భారత్కు మాత్రం ప్రత్యేకమైన డేటా సాయంతో ఏ రంగం సృజనాత్మక వీలు కల్పించే వాతావరణాన్ని ఏర్పాటు చేయాలి. అప్పుడే ప్రపంచంలో ఏ ఆటలో మనం గుర్తించగలుగుతాం, మనం డెవలప్ అవ్వగలం అన్నమాట. అంటే సు సృజనాత్మక పెంచే విధంగా ఉండాలి. రెండోది ఓపెన్ సోర్స్ అవలంబించాలి. మూడు, పోటీతత్వాన్ని పెంచేందుకు భారత్ తక్షణ ప్రయత్నం మొదలుపెట్టాలి. అంతర్జాతీయ స్థాయిలో ఏఐని రక్షణ ఎలా అన్న అంశంపై ప్రస్తుతం అంత దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు. అంటే మనం మూడు పద్ధతులు అవలంబించి మనం ఏఐలో మేటి కాగలం అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.